Welcome to Rishi designs. ఈరోజు పైపింగ్ క్లాత్ ఎలా కట్ చేయాలో చూద్దాం. పైపింగ్ కోసం మనం డబ్బా షేప్ ఉన్న క్లాత్ని తీసుకొని అది 4 మడతలు, నేను వీడియోలో ఎలా చూపెడతానో అలా మడత వేసి మనం మధ్యలో నుంచి ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసుకోవడం వల్ల ఆ క్లాత్లన్నీ కదలకుండా ఉంటాయి. అలా స్టిచ్చింగ్ కంప్లీట్ అయినాక మనం ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. లాస్ట్కు ఎడ్జెస్ కట్ చేసుకుంటే పీసు సైడ్కి వెళ్ళిపోతుంది. మనం 1 ఇంచ్ 1 ఇంచుతో ఇప్పుడు క్రాస్ పీసులు, ఇప్పుడు ఇవన్నీ క్రాస్ పీసులు అవుతాయి. క్రాస్ పీసులు మనం పైపింగ్కి ఎంత వెడల్పు 1 ఇంచ్ అయితే సరిపోతుంది. 1 ఇంచ్ 1 ఇంచ్ తీసుకోవాలి. మనం వేసుకున్న కుట్టు ఉంటుంది కదా, అది తీసేసుకోవాలి. మనం ఏ కుట్టు వేసుకుంటామో అది తీసేసుకొని మళ్ళీ క్రాస్ పీసులు మనం జాయింట్ చేసుకోవాలి. మనం సింగిల్ పాదం పెట్టేసుకొని పైపింగ్ కూడా రెడీ చేసుకోవాలి. థ్రెడ్ దగ్గరికి కుట్టుబడేటట్టు చూసుకోవాలి. థ్రెడ్ దగ్గరికి పడితే పైపింగ్ మంచిగా ఫినిషింగ్ బాగుంటుంది. మనకు జాయింట్ వస్తుంది కదా, ఆ జాయింటు మధ్యలో జాయింటు ఎటు పీస్ అటే ఉండాలి. చూడండి, ఇటు పీస్ ఇలానే ఉండాలి. అలా ఉంటే ఒక సైడ్ ఉబ్బెత్తుగా అక్కడ పైపింగ్ రెండొక వైపు ఉంటే మందం వస్తుంది పైపింగ్, ఎటు దటు పోతే అంత మందం రాదు. ఎడ్జెస్ మొత్తం కుట్టేసుకొని మనం ఇప్పుడు బ్లౌజు ఉక్స్ పట్టి నుంచి వేస్తున్నా చూడండి. మనకి ఎటువైపు చేరుకుంటే అటువైపు వేసుకోవాలి. నేను ఉక్స్ పట్టి నుంచి మనం లోపల పాదం మందం కుట్టు మందం ఉంచేసుకొని అట్లా కుట్టేసుకుంటూ పోవాలి. చూసుకుంటూ కుట్టు చేయాలి. లోపటికి కొంచెం ఎత్తు లేకుంటే మార్క్ పెట్టుకోవాలి. పాదం మందం మనం నెక్కు చుట్టూ ఎలా కుట్టేస్తామో ఫస్ట్ అలా మార్క్ పెట్టేసుకొనైనా కుట్టేసుకోవచ్చు. కొత్త వారైతే మార్క్ పెట్టి కుట్టేసుకోండి, ఒక తీరుగా వస్తుంది. లేకపోతే ఎక్కువ తక్కువలు వస్తాయి. లోపటి సైడ్ మనకు అవుపడదు కదా బ్లౌజ్ పీస్ పైపింగ్ది, అలా వస్తాయి. సేమ్ మార్క్ పెట్టుకుంటే మాత్రం ఈజీగా అయిపోతుంది. కుట్టు దగ్గరికి పడాలి పైపింగ్ ఎప్పుడైనా మనం వేసేటప్పుడు, అంతే. మనం రౌండ్ షేప్ కాడ కంపల్సరీ కత్తెరతోని కాట్లు పెట్టేసుకోవాలి, చిన్న చిన్నవి. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే నెక్ మంచిగా రౌండ్ తిరుగుతుంది. పెట్టకుంటే మాత్రం రివర్స్ అయిపోయినట్టు పైపింగ్ ఉంటుంది. మనం ఇప్పుడు సింగిల్ పాదం తీసేసి డబల్ పాదం పెట్టేసుకున్నాం. అలా మలుచుకుంటూ కుట్టుకోపోవడమే. చాలా ఈజీ అండి పైపింగ్ వేయడం. ఒక 2-3 సార్లు ట్రై చేస్తే అదే వస్తుంది. ఫినిషింగ్ కూడా ఇలా వేస్తే చాలా నీట్గా ఉంటుంది. Rishi designing ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం కొంచెం మలుచుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. మనం కుట్టేటప్పుడు కూడా వెనక సైడ్ కూడా కరెక్ట్ వస్తుందో లేదో చూసుకుంటూ కుట్టాలి. చూడండి పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో, ఫినిషింగ్ అంత ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఎప్పుడైనా ఆ విధంగా పైపింగ్ వేయండి. Thank you for watching.